Welcome to Icon News. నేను మీ Pavan Krishnamurthy. Prashant Kishor intelligence survey ద్వారా చాలా కీలకమైనటువంటి ఒక ఇన్ఫర్మేషన్ని తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu నాయుడు గారికి, పవన్ కళ్యాణ్కి, మొత్తం కూటమి అభ్యర్థులందరికీ కూడా అందించడం జరిగింది అనేది ప్రస్తుతం బయట జరుగుతున్నటువంటి ఒక ప్రచారం. సరే, ఇందులో ఎంత వాస్తవం ఉంది ఏంటనేది తెలియదు, కానీ అక్షరాల నూట నలభై ఏడు సీట్లు, అసెంబ్లీ సీట్లు నూట నలభై ఏడు సీట్లు ఖచ్చితంగా కూటమి గెలుచుకోబోతోంది అనేది ఆయన స్పష్టంగా చెప్పినట్టుగా తెలుస్తున్నటువంటి అంశం. అంటే ఇప్పటి వరకు చూసాం ఎన్ని సీట్లు వస్తాయి ఏంటి ఎలాగా, ఒక పక్కనేమో Jaganmohan Reddy why not one seventy five అని చెప్పి ఆయన కూర్చున్నాడు, వీళ్ళేమో ఖచ్చితంగా మెజారిటీ సాధిస్తాం మేము అని చెప్పి వీళ్ళు అంటున్నారు. దీని మీద అనేక వార్తా సంస్థలు కావచ్చు, లేదంటే సర్వే సంస్థలు కావచ్చు, సెఫాలజిస్టులు కావచ్చు, మాలాంటి వాళ్ళం కావచ్చు, చేసినటువంటి సర్వేల్లో వచ్చినటువంటి వివరాలతోటి ఒక సంఖ్య అనేది ప్రతి ఒక్కళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. So plus or minus ten అటు ఇటుగా కొంతమంది చెప్పారు, ప్లస్ are minus thirty అన్నట్టుగా కొంతమంది అటు ఇటు చెప్పుకుంటూ వచ్చారు. ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చేస్తుంది డెఫినెట్గా, అందులో కూటమి అభ్య ఇందులో ఎటువంటి అనుమానం లేదు అన్నట్టు. అంటే మెజారిటీ ఒక ఎనభై పైగా సీట్లు, తొంభై సీట్ల దాకా సాధించి ఏర్పాటు చేస్తుంది. బలమైన ప్రతిపక్షంగా వైసీపీ ఉంటుందని కొంతమంది చెప్తూ వచ్చారు. ఇంకొంతమంది అయితే అసలు కూటమి గెలిచేదే లేదు, అసలు మొత్తం అంతా కూడా మైనసే, మొత్తం అంతా జగన్మోహన్ రెడ్డి హవాతోటే మొత్తం వెళ్ళిపోతుంది అనేది ఇంకొంతమంది చెప్పినటువంటి అంశం. సో ఇలాగా ఎంతమంది చెప్పినా ఏం చేసినా కానీ కొంతమందికి మాత్రమే విలువ అనేది ఉంటుంది. అది చాలా top ten or top five మనం తీసుకున్నట్లయితే ఇండియా టుడే కాంక్లేవ్ వాళ్ళు ఒక రకమైనటువంటి రిజల్ట్ అనేది ఇచ్చారు. అందులో రుచిర్ శర్మ అనేటువంటి వ్యక్తి నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు అయితే చాలా సంచలనం అయ్యాయి. టోటల్గా అసలు కూటమి చాలా బలంగా ఉంది, Chandrababu నాయుడు గారే మొత్తం బీజేపీ కూటమికి సంబంధించి అంటే ఎన్డీఏలో ఆయన తప్ప మిగతా వాళ్ళు ఎవరు సరైనటువంటి ఫలితాలు సాధించడం లేదు అన్నటువంటి విషయాన్ని కూడా ఆయన చెప్పడం జరిగింది ఓవరాల్గా దేశవ్యాప్తంగా చూసినప్పుడు. అలాగే మిగతావన్నీ కూడా దాదాపుగా కూటమికి నూట అరవై ఐదు సీట్లు కూడా ఇచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు వాళ్ళ సర్వేల ప్రకారం. మరి ఏ ప్యాటర్న్లో సర్వే చేశారు ఏంటనేది మనకైతే తెలియదు. బట్ ప్రశాంత్ కిషోర్ని టార్గెట్ చేసుకున్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రతిసారి ఆయన్ని ఎక్కడ ఎక్కడైనా సరే ఇబ్బంది పెట్టాలి అనేటువంటి రీతిలోనే వ్యవహరిస్తూ వస్తుంది. మొన్న కూడా జగన్మోహన్ రెడ్డి చాలా ఘోరమైనటువంటి ఓటమి పాలు కాబోతున్నాడు అని చెప్పినటువంటి ప్రశాంత్ కిషోర్కి కౌంటర్గా జగన్మోహన్ రెడ్డి గారు ఐప్యాక్ ఆఫీస్కి వెళ్ళి, ఎప్పుడూ లేనటువంటిది ఐప్యాక్ ఆఫీస్కి వెళ్ళి మనం ఈసారి ఖచ్చితంగా గెలుస్తున్నాము, ప్రశాంత్ కిషోర్ మాటలు పట్టించుకోవద్దు అనేది చెప్పారు. సో ఫస్ట్ టైం అంటే ఆపద్ధర్మ ముఖ్యమంత్రి అనుకోండి, ఇంకోటి అనుకోండి, వైఎస్ఆర్సీపీ ఐప్యాక్ ఇద్దరిని కూడా విడదీసి చూడ చూసేదైతే డెఫినెట్గా లేదు. ఎప్పుడైనా సరే ఐప్యాక్ వాళ్ళు అక్కడికి వెళ్ళడం తప్పితే ఆయన ఇక్కడికి వచ్చింది లేదు. కానీ ఐప్యాక్ ఆఫీస్కి వచ్చి మరీ చెప్పడం అంటే ముందుగానే ఓటమి ఒప్పుకుంటున్నారేమో అనేటువంటి అర్థాన్ని చాలామంది చెప్పారు.
సో మొత్తానికి వీళ్ళు మనమే గెలుస్తున్నాం అంటే C M Jaganmohan Reddy one seventy five, why not one seventy five అని చెప్పి చాలా కేకలు గోల ఇదంతా కూడా చేశారు. ఆ పెయిడ్ ఆర్టిస్టులు అనేటువంటి వాళ్ళు, అంటే పెయిడ్ లబ్ధిదారుల కింద యాక్ట్ చేశారు కదా మరి, అందుకే వాళ్ళని పెయిడ్ ఆర్టిస్టులు అనాలి. సో ఇలా చేసుకుంటూ వచ్చారు మొత్తానికి. సో ప్రశాంత్ కిషోర్ తనదైనటువంటి శైలిలో చేసినటువంటి సర్వే పోస్ట్ పోల్ అనలేము, ఎగ్జిట్ పోల్స్ అయితే చెప్పొద్దన్నారు కాబట్టి పోస్ట్ పోల్స్ తర్వాత సర్వేలు ఎలా ఉన్నాయి, అలాగే పెరిగినటువంటి శాతం ఎంత ఉంది, ఓటింగ్ శాతం ఎంత ఉంది, కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు ఎటువైపు మొగ్గు చూపారు, వీటన్నిటితోటి కలిపి ఒక చాలా క్లియర్ కట్ అంటే యాక్యురసీ తోటి ninety nine point nine percent accuracy తోటి ఇచ్చినటువంటి కౌంట్ నూట నలభై ఏడు సీట్లు తెలుగుదేశం పార్టీ కూటమికి రాబోతున్నాయి అనేది. సో మరి ప్రశాంత్ కిషోర్ చెప్పినటువంటి దానికి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇప్పటికే కౌంటర్లు వేస్తున్నారు. ప్రశాంత్ కిషోర్ ఒక పెద్ద దొంగ, ఆ బీహారోడు కావాల్సి వచ్చాడు వాళ్ళకి అని చెప్పి మరి వీళ్ళు వాడుకున్నంతసేపు కూడా బీహారోడు అనిపించలేదన్నమాట. సో వాటెవర్, ఇక ఓడిపోతున్నాము అనేటువంటి ఒక నిశ్చయానికి వచ్చేసి ఏం చెయ్యాలి అనేది తెలియక ఒక పక్కన హింసలకి పాల్పడుతూ ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేస్తూ ఇంకో పక్కన సోషల్ మీడియాలో ఈ రకమైనటువంటి ప్రచారాన్ని కూడా వైసీపీ వాళ్ళు చేస్తున్నారు. సో ఏదేమైనప్పటికీ నూట నలభై ఏడు అసెంబ్లీ సీట్లతోటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే ఎంపీ సీట్లకు సంబంధించి కూడా దాదాపు ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు సీట్లు కూటమికి వచ్చేటువంటి అవకాశం ఉంది. వైఎస్ఆర్సీపీకి ఒకటి లేదా రెండు మాత్రమే వచ్చేటువంటి అవకాశం ఉంది అనేది వై ప్రశాంత్ కిషోర్ యొక్క రిపోర్ట్లో సారాంశం. సో మరి మీరేమనుకుంటున్నారు? నూట నలభై ఏడు సీట్లు, ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు ఎంపీలు కూటమికి వచ్చేటువంటి అవకాశం ఎంతవరకు ఉందని మీరు భావిస్తున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.